అందరికీ నమస్కారం. ఈరోజు దివ్యాంగుల కోసమని ఒక ప్రత్యేకమైన సంస్థ ఉంది. ఆ సంస్థ ద్వారా దివ్యాంగులకి ఉచితంగా శిక్షణ ఇవ్వడమే కాకుండా, అంటే ఆన్లైన్లోనూ ఆఫ్లైన్లోనూ ట్రైనింగ్ ఇవ్వడమే కాకుండా వారికి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పిస్తున్నారు. దీని యొక్క ప్రత్యేకత ఏమంటే ఇది ప్రభుత్వం చేత నడిపిస్తున్న సంస్థ. ఈ యొక్క సంస్థ వివరాలు, ఇందులో ఏ విధంగా రిజిస్టర్ అవ్వాలి, ఏ విధంగా రిజిస్టర్ అయితే ఎటువంటి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఉంటుంది, దీంతో రిజిస్టర్ అవ్వడం వల్ల దివ్యాంగులకు కలిగే ఉపయోగం ఏమిటి, ఇవన్నీ కూడా ఈ విషయాలంతా కూడా పూర్తిగా ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. ఇప్పుడు చెప్పబోయే వీడియో ఏంటంటే Department of Empowerment of Persons with Disabilities అంటే డిఈపిడబ్ల్యూడి. ఈ సంస్థ వచ్చి భారత భారత ప్రభుత్వం చేత నడిపిస్తున్న సంస్థ. ఈ సంస్థ ద్వారా దివ్యాంగులకు మాత్రమే ఉచితంగా అయితే ట్రైనింగ్ ఇవ్వబోతున్నారు. ఆన్లైన్లోనూ ఇస్తారు, ఆఫ్లైన్లోనూ ఇస్తారనమాట. ఈ ట్రైనింగు the చాలా డిఫరెంట్ కేటగిరీస్ పైన ఉందన్నమాట. ఆ ట్రైనింగ్ ఇవ్వడమే కాకుండా దాదాపు రెండు వేల మందికి ఇప్పటికే ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఇచ్చున్నారు. దివ్యాంగులకు మాత్రమే, అందరికీ కాదండి, ఇది దివ్యాంగులకు మాత్రమే రెండు వేల మంది వరకు ఉద్యోగ అవకాశాలు కల్పించారు. ఇక ముందు కూడా కల్పించనున్నారు. ఈ సంస్థ యొక్క ప్రత్యేక ఏందంటే ప్రత్యేకత ఏంటంటే రా కేంద్ర ప్రభుత్వం వాళ్ళు పిఎం దక్ష్ డిఈపిడబ్ల్యూడి అని ఒక పోర్టల్ ఉందన్నమాట. ఈ పోర్టల్ ద్వారా ఎవరైతే డిజబిలిటీస్ వాళ్ళు ఉన్నారో వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడడం కోసమని స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇస్తూ మరియు ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ కూడా ఇస్తున్నారు. ఇందులో ఏంటంటే ఈ పిఎం దక్ష డిఈపిడబ్ల్యూలో రెండు కేటగిరీలు ఉన్నాయి. పిఎం కౌశల్ అని మరియు పిఎం రోజ్గార్ సేతు అని. అంటే ఈ రెండు ద్వారా కూడా మీకు ఎంప్లాయ్మెంట్ కూడా కల్పిస్తారనమాట. ఈరోజు మనము ముఖ్యంగా పిఎం దక్ష గురించి ఏమి అన్నది తెలుసుకుంటాం. దీని యొక్క అధికారిక వెబ్సైట్ ఏమంటే P M Daksh dot D E P W D dot G O V dot in. ఇందులోకి వెళ్ళే మీరు ఈ పిఎం దక్షకి అప్లై అయితే చేయవలసి వస్తుంది. దీంట్లో అప్లై చేయడం వల్ల ఎటువంటి బెనిఫిట్స్ ఉంటుంది అన్నది కూడా మనము ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుంటాము. పిఎం దక్ష యోజనలో మీరు రిజిస్టర్ అవ్వడం వలన మీకు ఉచితంగా ట్రైనింగ్ లభించడమే కాకుండా ప్రతి నెల పదహైదు వందల రూపాయల వరకు ఎస్సీ వాళ్ళకైతే స్టైఫండ్ వస్తుంది. అదేవిధంగా ఇతరులకైతే వెయ్యి రూపాయలు స్టైఫండ్ వస్తుంది. అంతేకాకుండా ఈ పిఎం దక్షలో మీరు రిజిస్టర్ అవ్వడం వల్ల ట్రైనింగ్ కోర్సు ట్రైనింగ్ ఏదన్నా ప్రోగ్రామ్ కంప్లీట్ చేస్తే మీకు ఖచ్చితంగా సర్టిఫికేట్ ఇస్తారు. సర్టిఫికేట్ ఇవ్వడమే కాకుండా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా వీళ్ళే చూపిస్తారు. ఒకవేళ ఎవరికన్నా జాబ్ చేయడం ఇష్టం లేకపోతే ఫైనాన్షియల్గా కూడా, అంటే ఏమన్నా లోన్స్ ఆ విధంగా ఇప్పించి బ్యాంక్స్ ద్వారా వీళ్ళ కాళ్ళపైన వీళ్ళే నిలబడే విధంగా ఏదన్నా బిజినెస్ ఆపర్చునిటీ కూడా చూపిస్తారనమాట. మీకు ఇందులో చాలా రకాల కోర్సులు అయితే ఉంటుంది. మీకు సరిపడ్డ కోర్సును అయితే మీరు ఎంచుకున్నట్లయితే వీళ్ళు ప్లేస్మెంట్ అసిస్టెన్సు ఇస్తారు. ప్లస్ మీరే మీరు సొంతంగా వ్యాపారం పెట్టుకోవాలి అంటే మీకు లోన్ ప్రాసెస్ అదంతా కూడా వీళ్ళే చేయించిస్తారనమాట. ఇప్పుడు మనము దీంట్లో ఏ విధంగా రిజిస్టర్ అవ్వాలి అన్నది చూస్తాం. మీకు ఇక్కడ స్క్రీన్లో చూపిస్తున్న విధంగా ఫస్ట్ మీరు P M Daksh P M D A K S H Daksh dot D E P W D dot G O V dot in ఇక్కడ మీకు స్క్రీన్లో కనిపిస్తుంది చూడండి. ఫస్ట్ అందులోకి వెళ్ళినారంటే హోమ్ పేజ్లోకి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు రెండు కనిపిస్తుంది, Divyangan Kaushal Vikas skill development for P W Ds, పక్కనే మీకు దివ్యాంగన్ రోజ్గార్ సేతన ఉంది, ఎంప్లాయ్మెంట్ ఫర్ pwds. ఫస్ట్ ఈ రోజు అయితే మనము దివ్యాంగన్ కౌశల్ వికాస్ గురించి చూస్తాం. అంటే మొదటి ఇక్కడ ట్రైనింగ్ తీసుకుంటేనే పక్కన ఉన్న ఈ రోజ్గార్ సేతులో వెళ్ళి మీరు ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ ఆపర్చునిటీస్ చూసుకోవచ్చు. కాబట్టి ఫస్ట్ ఇక్కడ దివ్యాంగన్ కౌశల్ వికాస్ ఇది ఏంటంటే స్కిల్ డెవలప్మెంట్ ఫర్ pwds, అంటే ఇక్కడ ట్రైనింగ్ ఇస్తారు ఈ కౌశల్ వికాస్లో. ఇక్కడ ఏ విధంగా ట్రైనింగ్ తీసుకోవాలి, ఎట్లా రిజిస్టర్ అవ్వాలి, ఆ ప్రాసెస్ అంతా కూడా ఇంకా చూస్తాం. మీరు దివ్యాంగన్ కౌశల్ వికాస్ పైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీరు దివ్యాంగన్ pwd అని ఉంటుంది చూడండి, ఇక్కడ క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత మీకు నెక్స్ట్ పేజీకి తీసుకెళ్తుంది. నెక్స్ట్ పేజ్లో మీరు మీ బేసిక్ డీటెయిల్స్ అంతా ఫిల్ చేయాలి. ఫస్ట్ మీరు యూడిఐడి కార్డ్ నెంబర్ చేయాలి. మీకు ఏది చేయాలన్నా కూడా కంపల్సరీ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్కి అంతా కూడా యూడిఐడి కార్డ్ అయితే ఉండాలన్నమాట. సో ఫస్ట్ మీరు ఇక్కడ యూడిఐడి కార్డ్ నెంబరు క్లిక్ చేయండి. యూడిఐడి నెంబర్ కార్డ్ మీరు ఎంటర్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత పక్కన మీకు డేట్ ఆఫ్ బర్త్ అని ఉంది. ఇక్కడ మీ అంటే మీ ఆధార్ కార్డులో ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా మీరు డేట్ ఆఫ్ బర్త్ అయితే ఇవ్వండి. దాని తర్వాత మీ యొక్క ఆధార్ నెంబర్ ఇవ్వండి. ఆధార్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఆధార్లో ఏ విధంగా అయితే మీ పేరు ఉంటుందో అదే విధంగా మీరు మీ పేరు ఇవ్వండి. ఇక్కడ నేమ్ ఆఫ్ the candidate అని ఉంది. నేమ్ ఆఫ్ the candidate దగ్గర మీ పేరు ఇవ్వండి. తర్వాత టైప్ ఆఫ్ డిజబిలిటీ అంటే మీకు అంగవైకల్యం దేనిపైన ఉంది అంటే ఇరవై ఒక్క రకాల అంగవైకల్యం ఉన్న వాళ్ళని డిజబిలిటీస్ అనేసి అని అంటారు, బెంచ్ మార్క్ డిజబిలిటీస్ అని అంటారు. ఇక్కడ మీకు ఈ టైప్ ఆఫ్ డిజబిలిటీస్లో ఇరవై ఒక్క రకాల డిజబిలిటీస్ ఇచ్చింటారు. అందులో మీకు ఏ అయితే ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లం పైన క్లిక్ చేయండి. దాని తర్వాత మీరు సెలెక్ట్ కేటగిరీ అంటే అక్కడ మీకు లోకోమోటివా ఆర్థోపెడిక్గా ఏమి అన్నది ఇచ్చుంటారు, అక్కడ ఆ కేటగిరీ సెలెక్ట్ చేసుకోండి. దాని తర్వాత percentage of disability, percentage of disability అంటే మీకు మీ సదరంలో కానీ మీ యూడిఐడి కార్డులో కానీ అక్కడ పర్సంటేజ్ ఇచ్చి ఉంటారు ఎంత డిజబిలిటీ ఉందని. సో ఆ పర్సంటేజ్ని ఇక్కడ ఎంటర్ చేయండి. దాని తర్వాత మీకు ఫాదర్ ఆర్ హస్బెండ్ నేమ్ అంటే మీరు మ్యారీడ్ అయి ఉంటే హస్బెండ్ నేము, పెళ్ళి కాకుండా ఉంటే మీరు ఫాదర్ నేము ఎంటర్ చేయండి. దాని తర్వాత మీ మదర్ నేమ్ ఎంటర్ చేయండి. తర్వాత జెండర్, జెండర్ అంటే మేలా ఫిమేలా అన్నది అడుగుతుంది. సో మేల్ అయితే మేలు, ఫిమేల్ అయితే ఫిమేలు క్లిక్ చేయండి. దాని తర్వాత అడ్రస్ అంటే మీకు ఆధార్లో ఏ అడ్రస్ అయితే ఉందో ఆ అడ్రస్సే ఇవ్వండి, లేదా ప్రజెంట్ ఇప్పుడున్న అడ్రస్ అన్నా ఇవ్వండి. ఆధార్ అడ్రస్ కన్నా మీరు ప్రజెంట్ ఉన్న అడ్రస్ కానీ ఇచ్చినట్లయితే రేపొద్దున మీకు కోర్స్ కంప్లీట్ అయిన తర్వాత మీకు సర్టిఫికేట్ మీ ఇళ్ళకే వస్తుందన్నమాట. కాబట్టి మీరు ప్రజెంట్ ఎక్కడైతే ఉన్నారో ఆ అడ్రస్ అయితే ఇవ్వండి. అడ్రస్ ఇచ్చిన తర్వాత అడ్రస్ అడ్రస్ తర్వాత స్టేట్ అడుగుతుంది. మనము తెలుగు వాళ్ళైతే ఆంధ్ర అయితే ఆంధ్ర, తెలంగాణ అయితే తెలంగాణ ఇచ్చేసేయండి. ఇచ్చిన తర్వాత డిస్ట్రిక్ట్, తాలూకా, ఏ తాలూకా ఉన్నారు, pin code number, pin code number కూడా ఇచ్చేసేయండి. అదే దాని తర్వాత కింద సెకండ్ అడ్రస్ కూడా ఇమ్మంటారు. ఒకవేళ మీకు అదే అదే అడ్రస్సే కానీ ఉంటే మీకు అక్కడ టిక్ మార్క్ ఇచ్చేసేయండి. సో అదే డిస్ప్లే అవుతుంది. లేదా ఇంకొక అడ్రస్ ఏదన్నా ఉంటే, అంటే కొంతమందికి టెంపరీ అడ్రస్, పర్మనెంట్ అడ్రస్, ఇప్పుడు చదువుకునే వాళ్ళు అట్లా బయట చదువుకుంటూ ఉంటే వాళ్ళు వాళ్ళ ఓన్ హౌస్ ఎక్కడైతే ఉందో, అంటే పేరెంట్స్ ఎక్కడైతే ఉన్నారో ఆ అడ్రస్ ఇచ్చేసేయచ్చు. ఇచ్చే టెంపరీ పర్మనెంట్ అడ్రస్ ఇచ్చి ఇది టెంపరీ అడ్రస్గా ఎక్కడైతే ఉన్నారో ప్రజెంట్ అది టెంపరీ అడ్రస్గా అయితే ఇవ్వవచ్చును. అడ్రస్ అదంతా ఇచ్చేసిన తర్వాత తర్వాత వచ్చి మీకు మీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అడుగుతుంది, ఏం చదువుకున్నారు అని అడుగుతుంది అనమాట. దీనికి మినిమం ఇంత ఎడ్యుకేషన్ అన్నది లేదండి. చదువుకున్న వారన్నా చదువుకోని వాళ్ళన్నా కూడా ఇక్కడ మీరు పీడబ్ల్యూడీస్కి స్పెషల్ ట్రైనింగ్ కాబట్టి ఎవరన్నా ఇక్కడ క్లిక్ చేయొచ్చు అనమాట. సో చదువుకున్న వాళ్ళైతే ఏం చదువుకున్నారు, టెన్తా ఇంటరా అది చదువుకున్న ఇది క్లిక్ చేసేసి మీ దగ్గర సర్టిఫికేట్స్ ఉంటే కానీ ఆ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేసేసేయండి. అప్లోడ్ చేసేసిన తర్వాత మీకు మదర్ టంగ్ అడుగుతుంది. మదర్ టంగ్ అంటే మీరు మాట్లాడే భాష, మనం తెలుగు వాళ్ళం కాబట్టి తెలుగు అని చెప్పి టైప్ అక్కడ క్లిక్ చేసేసేయండి. క్లిక్ చేసిన తర్వాత ఏదన్నా ఐడెంటిటీ ప్రూఫ్ అంటే ఆధార్ కానీ పాన్ కానీ ఓటర్ ఐడి కానీ ఏదో ఒక ఐడెంటిటీ ప్రూఫ్ ఇక్కడ మీరు సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ లిస్ట్ ఇస్తారనమాట ఏది కావాలి అనేసి అని. అది మీరు ఆధార్ అయితే ఆధారు, ఓటరా, లైసెన్సా, ఇది క్లిక్ చేసి ఏదైతే మీరు క్లిక్ చేస్తారో అదే అది ఫోటో తీసి ఆ డాక్యుమెంట్ని మీరు అప్లోడ్ అయితే చేయవలసి ఉంటుంది అనమాట. ఐడెంటిటీ ప్రూఫ్ ఏదో ఒకటి అప్లోడ్ అటాచ్ అయితే చేయవలసి వస్తుంది. దాని తర్వాత మీరు మీకు మీ యూడిఐడి కార్డు ఎప్పుడైతే ఇష్యూ చేశారో ఆ ఇష్యూ చేసిన డేట్ అయితే అక్కడ ఇవ్వాల్సి వస్తుంది. అది టెంపరీ కార్డా పర్మనెంట్ కార్డా అని అడుగుతుంది. టెంపరీ అయితే టెంపరీ, పర్మనెంట్ అయితే పర్మనెంట్. అక్కడ పక్కన అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఏదన్నా ఇదివరకే ట్రైనింగ్లో కానీ జాబ్స్లో కానీ ఏదన్నా అనుభవం కానీ ఉంది అంటే దాని గురించి డీటెయిల్స్ అడుగుతున్నారు, అది కూడా పెట్టేసేయండి. అంటే ఎన్ని ఇయర్స్ ఉంది, టూ ఇయర్సా త్రీ ఇయర్సా, లేదా అసలు ఏమీ లేకపోయినా పర్వాలేదన్నమాట. ఉంటే ఉందని పెట్టండి, లేదంటే లేదని చెప్పి అయితే పెట్టండి. దాని తర్వాత మీరు ఒకవేళ మీకు అంతా అయిన తర్వాత కింద వచ్చి మీకు మొబైల్ నెంబరు అది అడుగుతుందన్నమాట. మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మొబైల్ నెంబర్ ఇచ్చేటప్పుడు మీకు ఆధార్కి ఏదైతే మొబైల్ నెంబర్ లింక్ అయి ఉంటుందో ఆ మొబైల్ నెంబరే ఇవ్వండి దయచేసి. ఎందుకంటే ఆధార్కి లింక్ అవ్వని మొబైల్ నెంబర్ ఇస్తే ఓటీపీ అయితే రానే రాదు. కాబట్టి ఖచ్చితంగా pwds ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఫస్ట్ ఆధార్కి మొబైల్ నెంబర్ లింక్ చేసుకోండి. మీకు ఏమన్నా ఎటువంటి బెనిఫిట్స్ ఏదన్నా రావాలంటే మాత్రము ఆధార్కి మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండాలి. సో మీకు మీరు మొబైల్ నెంబర్ అది ఇచ్చినారు అంటే ఇది ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత మీకు ఓటీపీ వస్తుంది. అదేవిధంగా ఈమెయిల్కి కూడా ఒక ఓటీపీ అయితే వస్తుందన్నమాట. మీ మెయిల్ ఐడి కూడా మీరు రెగ్యులర్గా ఏదైతే చెక్ చేసుకుంటూ ఉంటారో ఆ ఈమెయిల్ ఐడి అయితే ఇవ్వండి. రెండు ఇచ్చిన తర్వాత మీకు ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. దాని తర్వాత మీకు మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అయితే అడుగుతుందన్నమాట. మీకు బ్యాంక్ అకౌంట్ ఉందా అంటే ఉంది అని టైప్ చేయండి, ఎస్సా నోనా. ఎందుకంటే ఇప్పుడు మీకు ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ అయితే ఉండి తీరాల, ఎందుకంటే స్టైఫండ్ ఇస్తారు కాబట్టి వీళ్ళు ఆ స్టైఫండ్ అంతా కూడా మీకు మీ బ్యాంక్ అకౌంట్కే పడుతుందన్నమాట. మీరు ఆధార్కి ఆ ఎన్పిసిఐ కూడా లింక్ అయితే చేసుకో ఉండాలన్నమాట. బ్యాంక్కి బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలంటే బ్యాంకుకి బ్యాంక్ అకౌంట్కి ఆధార్ అయితే లింక్ చేసుకొని ఉండాలన్నమాట. మీరు లింక్ చేసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే మీరు ఇక్కడ కానీ ట్రైనింగ్ తీసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు ఆ స్టైఫండ్ అనేది మీ బ్యాంక్ అకౌంట్లోనే పడుతుంది. సో ఇక్కడ మీరు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అడుగుతున్నారు, ఉందా లేదా అని అడిగితే అక్కడ ఎస్ అని కొట్టండి. ఎస్ అని కొట్టిన తర్వాత మీ అకౌంట్ బుక్లో అంటే మీ బ్యాంక్ బుక్లో ఏ విధంగా అయితే మీ పేరు ఉందో, అంటే కొంతమంది విత్ సర్నేమ్ ఉంటుంది, లే వితౌట్ సర్నేమ్ ఉంటుంది అనమాట. సో అకౌంట్ బుక్లో ఏ విధంగా అయితే ఉందో మీ పేరు, సో అదే విధంగా ఇక్కడ మీ పేరు, మీ బ్యాంక్ నేము, మీ యొక్క బ్యాంక్ బ్రాంచ్ అంటే ఎక్కడ ఉంది అంటే ఇవ్వండి. దాంతోపాటు అకౌంట్ నెంబర్ అకౌంట్ నెంబర్ చూసి టైప్ చేయండి. అక్కడ C I S F plus bank account number అని రెండు నెంబర్లు ఉంటుంది. అక్కడ కన్ఫ్యూజ్ అవ్వకండి. కన్ఫ్యూజ్ అవ్వకుండా అక్కడ బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఏదైతే ఉందో అది కంప్లీట్ డిజిట్స్ ఇచ్చేసేయండి. అది మళ్ళీ రీ ఎంటర్ చేయండి, అంటే మీరు చేసింది బ్యాంక్ అకౌంట్ నెంబర్ కరెక్టా కాదా అన్నది చెక్ చేస్తారనమాట. కాబట్టి రెండోసారి బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇచ్చి దాని పక్కన ఐఎఫ్ఎస్సి కోడ్ అనేసి అని ఉంటుందన్నమాట. సో అకౌంట్ బుక్లోనే ఉంటుంది ఆ ఐఎఫ్ఎస్సి కోడ్, అది కూడా టైప్ చేయండి. లేదా మీరు గూగుల్కి వెళ్ళి మీ బ్యాంక్ పేరు బ్రాంచ్ ఇచ్చేసి ఐఎఫ్ఎస్సి కోడ్ అని కొడితే వచ్చేస్తుంది అనమాట. సో అక్కడ ఐఎఫ్ఎస్సి కోడ్ ఇచ్చేసేయండి. ఐఎస్ఎఫ్ ఐఎఫ్ఎస్సి కోడ్ ఇచ్చిన తర్వాత ఫైనల్గా మీకు సబ్మిట్ బటన్ వస్తుందన్నమాట. సో అక్కడ అక్కడ మీరు మొత్తం ఒకసారి చెక్ చేసేసుకుని మీరు సబ్మిట్ బటన్ అయితే ప్రెస్ చేసేసేయండి.
ఒకసారి కావాలి అనుకుంటే, ఒకవేళ కరెక్ట్గా లేదనుకుంటే ప్రీవియస్కి వెళ్ళండి. లేదు ఒకసారి చెక్ చేసుకునే వ్యూ చూడండి. లేదు అంతా ఓకే అనుకుంటే ఇక్కడ మీకు అడుగుతుంది అనమాట, are you sure do you want to submit అని అడుగుతుంది. అక్కడైతే సబ్మిట్ బటన్ అయితే నొక్కేసేయండి. సబ్మిట్ బటన్ నొక్కేసిన తర్వాత ఈ లాగిన్ క్రిడెన్షియల్స్ ఇదంతా కూడా మీ దీనికైతే వచ్చేస్తుంది అనమాట, మీ మెయిల్ ఐడికి వచ్చేస్తుంది. మీ మెయిల్ ఐడికి వచ్చిన తర్వాత మళ్ళీ లాగిన్ అయ్యి మీకు కావాల్సిన ట్రైనింగ్ ఏదో అది అదైతే మీరు సెలెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఇదండి కంప్లీట్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్. మీరు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మరి కొంతమంది డిజేబిలిటీ పీపుల్కి షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల ప్రతి ఒక్కరికి, అంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఎవరెవరైతే డి pwd వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇది చేరేలా చూడండి. ప్రతి ఒక్కరికి ఈ వీడియో అయితే ఉపయోగపడుతుంది. Thank you very much.